ఒకప్పుడు మన దేశంలో జానపదుల్లో సప్తస్వరాల విప్లవానికి కారణమైన బుల్బుల్ సంగీత పరికరం కనుమరుగైపోతోంది. ఇప్పటి తరానికి బుల్బుల్ తరంగ్ సంగీత పరికరం ఎలా ఉంటుందో తెలీదు. దానిపై స్వరాలు, దానిపై అదృష్టమూ లేదు. విదేశీ ఎలక్ట్రానిక్ వాయిద్యాల విప్లవం ముందు ఇది వెనకబడిపోయింది. మన దేశంలో ప్రతి సంగీత కచేరీలోనూ ప్రతి చోట మన సాంప్రదాయకమైన సంగీత వాయిద్యాలతో పాటు ఈ బుల్బుల్ సంగీత పరికరం ఒక విప్లవమే సృష్టించింది. మగ బుల్బుల్ పిట్ట రాత్రులు ఆడ బుల్బుల్ పిట్టలను ఆకర్షించేందుకు కూస్తూనే ఉంటుంది. ఆ విరహ కూత పేరు మీదనే ఈ పరికరానికి బుల్బుల్ అన్న పేరు స్థిరపడిపోయింది. ఈ బుల్బుల్ తరంగ్ అంటే ఇదేదో విదేశాల్లో తయారై వచ్చింది కాదు. స్వయంగా మన భారతదేశంలోని పంజాబ్లో పంతొమ్మిది వందల ముప్పైలో ఈ వాయిద్య పరికరం ప్రచారంలోకి వచ్చింది. స్వదేశీయంగానే దీన్ని తయారు చేశారు. అప్పట్లో జానపదాలకు, జానపద కళాకారులకు బుల్బుల్ ఒక వరప్రసాదంలాగా మారింది. సాంప్రదాయకమైన వీణ లాంటి పరికరాలు వాడేవారు. ఇలాంటివి అన్నీ అప్పట్లో కూడా ఖరీదైన సంగీత పరికరాలే. అలాంటి పరిస్థితుల్లో పేద కళాకారుల కోసం సృష్టించిందే ఈ బుల్బుల్. దీనిలో రెండు ప్రధాన తంత్రులు ఉంటాయి. మిగిలిన పన్నెండు తంత్రులు బి ఉంటాయి. ఇవి రెండు సెట్లుగా ప్రధాన తంత్రులకు కలిపుంటాయి. ఇవన్నీ బుల్బుల్ కీబోర్డు బటన్స్కి కలిపుంటాయి. ఈ కీబోర్డు టైప్ రైటర్ కీబోర్డ్ని పోలుంటుంది. ఈ కీబోర్డ్ నొక్కినప్పుడు బుల్బుల్ తీగలు సరిగమలు పలికిస్తాయి. ఒక్కో కీబోర్డు ఒక్కొక్క బటన్ ఒక్కొక్క స్వరాన్ని వినిపించేటట్టు దీన్ని రూపొందించారు. బుల్బుల్ నేర్చుకోవాలంటే చాలా అనుభవం ఉండాలి. ఓవైపు తీగలు మీటుతూ మరోవైపు కీబోర్డులో సరిగమ పదనిసల స్వరాలను అనుకరిస్తూ దీని మీద సంగీతం పలికించాలి. ఈ బుల్బుల్ సంగీత పరికరం ఒకప్పుడు భజనలు, గజల్సు, మెఫిల్సు మరియు కవ్వాలీలో విస్తృతంగా వినియోగించారు. ప్రముఖ సంగీత విద్వాంసుడు ఆర్డి బర్మన్ కూడా బుల్బుల్ మీదనే స్వరాలను కూరుస్తాడు. ఎలక్ట్రానిక్ పరికరాల ప్రవేశంతో బుల్బుల్ వైభవం క్రమంగా కనుమరుగైపోయింది. అయితే ఇప్పటికీ గజల్స్, కవాలీల సందర్భంగా బుల్బుల్ను అరుదుగా ఉపయోగిస్తున్నారు.
जो सर दे दे को आया हूँ, खुदा के लिए घर का घर दे दिया है। खुदा के तमाम अहले कमेटी, बाबा हुजूर और जितने ऑडियंस जो बैठी है और मेरी आवाज़ जिन लोगों तक पहुंच रही है, उन सब भी खुसूस में तवज्जो चाहूँगा इन इस मिसरे पर। फर्श नशीबी हो, तुम अर्श नशीबी हो, तुम फर्श नशीबी हो। या रसूल अल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम, ये घर भी तुम्हारा है, ये घर भी तुम्हारा है, वो घर भी तुम्हारा है, ये घर भी तुम्हारा है।
मॉनिटर थोड़ा रिदम का दिया है।
खुदा के लिए घर का घर दे दिया है, खुदा के लिए घर का घर दे दिया है, खुदा के लिए।
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.